వన్ ఇయర్ జాబ్ చేసిన తర్వాత వచ్చిన శాలరీ ఏమైందో కూడా కనబడలేదు. సో జాబ్లో లైఫ్ లేదని చెప్పి ఏదైనా బిజినెస్ చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో సో నాకు తెలిసినటువంటి విద్యతో కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేశాను. ఆ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్లో ఎయిట్ ఇయర్స్ రన్ చేసి యావరేజ్గా అన్ని ఖర్చులు పోగు నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తున్న టైంలోనే నా మిత్రుడు హరిబాబు గారు మరియు నటేష్, నా గ్రేట్ అప్లైనర్స్, నాకు బిజినెస్ ప్లాన్ చెప్పడానికి వచ్చారు. సో ఎప్పుడైతే వాళ్ళు బిజినెస్ ప్లాన్ చెప్పడానికి నా దగ్గరికి ఎప్పుడైతే వచ్చారో నేను వాళ్ళని చూసి ఏమనుకున్నానంటే, ఇలాంటి బిజినెస్లు అందరూ కూడా పనికి మాలినోళ్ళు, పని లేని వాళ్ళు, ఏం చేయాలో తెలియని వాళ్ళు, ఇలాంటి వెస్టేజ్ తిరుగుతూ ఉంటారు. సో మనం చాలా గొప్ప, నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తున్నాం, మనం ఏంటి బిజినెస్ ఏంటి అనుకుని వాళ్ళు నాకు బిజినెస్ ప్లాన్ చెప్పడానికి వచ్చినప్పుడు ఒక్క నిమిషం కూడా వాళ్ళ మాట వినకుండా బలవంతంగా వాళ్ళని బయటికి పంపించడం జరిగింది. ఆ రోజు ఆ తర్వాత నాకు హరిబాబు గారు మిత్రుడు అవడం వల్ల ఒక రోజు అన్ఎక్స్పెక్టెడ్గా మేమిద్దరం కూడా వెస్టేజ్ మీటింగ్ అటెండ్ అవ్వడం జరిగింది. వెస్టేజ్ మీటింగ్లో అటెండ్ అయిన తర్వాత అక్కడ గ్రేట్ లీడర్ విజయరాజ్ సార్ని చూసి, సో ఈ బిజినెస్లో మంచి లైఫ్ ఉంది, నేను అనుకున్నట్టుగా సొప్పులు పేస్టులు కాదు, దీంట్లో కనుక మనం అర్థం చేసుకుని వర్క్ చేస్తే మన ఫ్యూచరే మారిపోతే, మన తలరాతలు మారిపోతాయి అని చెప్పి అన్న ఉద్దేశంతో ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలని చెప్పి నిర్ణయించుకుని స్టార్టింగ్లో ఫ్రీ టైంలో ఈ బిజినెస్ని టేక్ ఓవర్ చేశాను. సో అలా వన్ ఇయర్ చేసిన తర్వాత ఈ బిజినెస్లో మంచి income వచ్చి సో మంచి కార్ కూడా అచీవ్ చేయడం జరిగింది. సో దీంట్లో మంచి లైఫ్ ఉంటుందని అనిపించి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా నా ఇరవై లక్షల బిజినెస్ని పూర్తిగా తెగనమ్మేసి ఈ వెస్టేజ్లో ఫుల్ టైం కెరీర్గా మార్చుకోవడం అనేది జరిగింది మిత్రులారా. ఎప్పుడైతే ఈ వెస్టేజ్లో ఫుల్ టైం కెరీర్గా మార్చుకున్నానో జస్ట్ ఎనభై నాలుగు రూపాయలతో స్టార్ట్ అయిన నా జర్నీ ఈ రోజు వెస్టేజ్లో యాన్యువల్ యావరేజ్గా per month five lakhs and above earn earn చేస్తూ నా లైఫ్ని చాలా చాలా హ్యాపీగా ఎర్న్ చేస్తున్నాను. సో నా టార్గెట్ ఈ ఇయర్ ఎండింగ్ కల్లా ఎట్టి పరిస్థితుల్లో టెన్ ల్యాక్స్ అచీవ్ చేయాలని చెప్పి, అలాగే నా టీంలో ఉన్నటువంటి ఎంతో మంది లీడర్స్ కూడా మంచి కారులో తిరిగేలాగా చేయాలని చెప్పి ఈ ఇయర్ ఎండింగ్ కల్లా ఆల్రెడీ నా టీంలో ఆల్రెడీ థర్టీ కార్స్ దగ్గర దగ్గర రావడం జరిగింది. సో ఈ ఇయర్ ఎండింగ్ కల్లా హండ్రెడ్ కార్స్ని అచీవ్ చేయాలని చెప్పి ఒక టార్గెట్ పెట్టుకుని ఈ కంపెనీలో వర్క్ చేస్తున్నాను. సో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తులు కూడా వెస్టేజ్ని బిలీవ్ చేయండి, దీంట్లో మంచి లైఫ్ ఉంది, నమ్మండి. మిమ్మల్ని ఎవరైతే ఈ యొక్క మీటింగ్కి ఇన్వైట్ చేశారో వాళ్ళ దగ్గర కూర్చుని వెస్టేజ్ గురించి ఒకటికి నాలుగు సార్లు తెలుసుకోండి. తెలుసుకుని దీని గురించి క్లారిటీగా అర్థమయ్యేలాగా మీరు తెలుసుకున్న తర్వాత వెస్టేజ్ని కెరీర్ ఎంచుకుని వర్క్ చేయండి. మీరు మాకన్నా ఒక మంచి పొజిషన్ ఉంటారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఈ రోజు ఈ అద్భుతమైనటువంటి ఈవెంట్ని కండక్ట్ చేసినటువంటి కంపెనీ మేనేజ్మెంట్ కానివ్వండి, అలాగే ఈ రోజు గెస్ట్ లీడర్గా వచ్చినటువంటి co founder mister Deepak sir కానివ్వండి, అలాగే మన ఏఎస్ఎం గారు కానివ్వండి, నందకిషోర్ సార్ కానివ్వండి, సైజ్ సార్ కానివ్వండి, each and every from management management వచ్చిన ప్రతి ఒక్క లీడర్ కూడా పేరు పేరున thank you, thank you very much. Wish you all the best.